Shivaratri నాడు శివుడిని పూజించేటప్పుడు చేయాల్సినవి, చేయకూడనివి. ఈ ఐదు తప్పులు చేస్తే దురదృష్టం కలగవచ్చు. Shivaratri నాడు చేయకూడని తప్పులు గురించి వివరంగా ఇక్కడ తెలుసుకుందాం. mahashivratri పర్వదినాన చేయకూడని తప్పులు తెలుసుకుని శివుడిని పూజిస్తే విశేష ఫలితాలను పొంది సంతోషంగా ఉండొచ్చు. మరి ఈరోజు ఏం చేయాలి, ఏం చేయకూడదో తెలుసుకుందాం. Shivaratri నాడు చేయాల్సినవి, చేయకూడనివి. మాఘమాస కృష్ణపక్ష చతుర్దశి తిథినాడు mahashivratri ని జరుపుకుంటాము. ఈ ఏడాది mahashivratri ఫిబ్రవరి ఇరవై ఆరు రెండు వేల ఇరవై ఐదున వచ్చింది. Shivaratri నాడు పరమేశ్వరుడిని భక్త శ్రద్ధలతో ఆరాధించడం మంచిది. ఈ రోజున చాలామంది ఉపవాసం, జాగరణ కూడా చేస్తారు. Shivaratri నాడు కష్టాల నుంచి బయటపడడానికి, ప్రతిరోజూ ఎదుర్కొనే బాధల నుంచి గట్టెక్కడానికి కొన్ని పరిహారాలని పాటించడం మంచిది. అలాగే mahashivratri నాడు కొన్ని పొరపాట్లు చేయకూడదు. ఈ పొరపాట్లు చేసినట్లయితే శివుడికి ఆగ్రహం కలుగుతుంది, సమస్యలు ఎక్కువవుతాయి. Shivaratri నాడు చేయకూడని తప్పులు. Shivaratri నాడు శివుడికి అభిషేకం చేసేటప్పుడు శివలింగానికి కాంస్యపాత్రల నుంచి పాలు కాని నీరు కాని సమర్పించకూడదు. ఇలా చేస్తే అశుభం కలుగుతుంది. బంగారం, వెండి లేదా రాగి పాత్రలలో వేసి అభిషేకం చేయవచ్చు. Shivaratri నాడు నలుపు రంగు దుస్తులు వేసుకోకూడదు. ముఖ్యంగా పూజ చేసే సమయంలో నల్లటి వస్త్రాలు ధరించడం మంచిది కాదు. Shivaratri నాడు మాంసాహారం తీసుకోకూడదు. మద్యం, మాంసం, ఉల్లి, వెల్లుల్లికి దూరంగా ఉంటే మంచిది. శివుడికి తులసి దళాలని సమర్పించడం కూడా మంచిది కాదు. అలాగే కుంకుమ, తామరపూలు, కేతకి పూలు వంటివి సమర్పించడం నిషేధించబడింది. కాబట్టి వాటితో శివలింగాన్ని పూజించొద్దు. Shivaratri నాడు చెడు ఆలోచనలని తీసుకురావద్దు. చెడు పదాలను కూడా ఉపయోగించొద్దు. శివారాధనపై ఏకాగ్రతను పెట్టి శివుడిని ఆరాధించడం మంచిది. Shivaratri నాడు బియ్యం వంటివి ఈ తినకూడదు. Shivaratri నాడు కేవలం పండ్లు తిని ఉపవాసం చేయాలి. Shivaratri నాడు వీటిని పాటించడం మంచిది. Shivaratri నాడు శివుడిని ప్రసన్నం చేసుకోవడానికి రుద్రాభిషేకం చేసుకోవడం మంచిది. రుద్రాభిషేకం చేస్తే శివుని అనుగ్రహం కలిగ సుఖసంతోషాలు లభిస్తాయి. Shivaratri నాడు శివుడికి బిల్వపత్రాలను సమర్పించినట్లయితే మీ కోరికలు నెరవేరుతాయి. శివుడు ప్రసన్నమవుతారు. Shivaratri నాడు మహామృత్యుంజయ మంత్రాన్ని జపిస్తే కూడా విశేష ఫలితాన్ని పొందవచ్చు. వ్యాధులు, దోషాల నుంచి విముక్తి కలుగుతుంది. సుఖసంతోషాలను పొందవచ్చు. ఈ వీడియో నచ్చినవాళ్లు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే లైక్ చేయండి. తరువాత మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి. మీకు నచ్చిన సెలబ్రిటీ జీవితం తెలుసుకోవాలి అంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి.